హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం మరియు పులివెందుల మార్కెట్లోని రేట్ల వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు లేట్ చేయకుండా మొదట అనంతపురం మార్కెట్లో వివరాలు కనుక చూసినట్లయితే ఈరోజు మొత్తం మార్కెట్కి అయితే పద్దెనిమిది టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు తొమ్మిది వేల రూపాయలతో అంటే స్టార్ట్ అయింది. మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఈరోజు పద్దెనిమిది వేలు అయితే రేట్ అయితే టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక నెక్స్ట్ పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పులివెందుల మార్కెట్లో కాయలు మళ్ళీ పెరగడం అయితే జరిగింది. రేటు మాత్రం తగ్గించి వేశారు. ఇక లేట్ చేయకుండా కాయలు అలాగే రేట్లు ఎంత పోయినాయి చూద్దాం. మార్కెట్కి అయితే ముప్పై ఏడు టన్నుల రెండు వందల అరవై కేజీలు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే నాలుగు వేల రూపాయలతో అంటే స్టార్ట్ అయింది అక్కడ. ఇక మధ్యస్థంగా అయితే పదకొండు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్నాలుగు వేలు అనేది మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. మనం చెప్పబోయే రేట్లన్నీ కూడా టన్నుల ప్రకారం మాత్రమే ఉంటాయండి. ఇక ఎందుకంటే అక్కడ కేజీలు కేజీల ప్రకారం వచ్చినప్పటికీ కూడా అంటే హాఫ్ టన్ను లేదంటే ఏడు వందల కేజీలు ఎనిమిది వందల కేజీలు ఇచ్చినా కానీ వాళ్ళు పడే వాడే రేటు మాత్రం టన్నుల ప్రకారమే వాడతారు. కాకపోతే ఎన్ని కేజీలు ఉంటే దాని ప్రకారమే రేట్లు వేయడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే వీడియో అయితే చూడండి. Thank you for watching. జై హింద్.